హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas Movie News channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
తెలుగు ఫిల్మ్ జర్నలిస్ట్ అసోసియేషన్ నూతన కార్యవర్గం ఇటీవల ఏర్పాటైంది. ఈ అసోసియేషన్ అధ్యక్షుడిగా Y.J. Rambabu ఎన్నిక కాగా, ఇతర కీలక సభ్యులు కూడా నియమితులయ్యారు. సినీ రంగంలోని జర్నలిస్టుల సంక్షేమం లక్ష్యంగా ఈ కమిటీ పనిచేస్తుంది. తెలుగు చిత్ర పరిశ్రమలోని విలేకరుల ఆరోగ్యం, సంక్షేమం ప్రధాన లక్ష్యంగా పనిచేస్తున్న సంస్థ తెలుగు ఫిల్మ్ జర్నలిస్ట్ అసోసియేషన్. తాజాగా అసోసియేషన్ యొక్క నూతన కార్యవర్గం ఏర్పాటు జరిగింది. ఇందులో TFJA నూతన అధ్యక్షునిగా Y.J. Rambabu ఎన్నికవగా, ప్రధాన కార్యదర్శిగా ప్రసాదం రఘు, కోశాధికారిగా సురేంద్ర కుమార్ నాయుడు, ఉపాధ్యక్షులుగా విప్రేమ మాలిని, జె అమర్ వంశీ ఎన్నికయ్యారు. ఇక సంయుక్త కార్యదర్శులుగా జీవి రమణ, సురేష్ కొండి ఎంపిక ఏకాగ్రవంగా జరిగింది. Executive Committee మెంబర్లుగా ఎం చంద్రశేఖర్, why Ravichandra, Phani Kandukuri, డా చల్లా భాగ్యలక్ష్మి, బి వేణు, శివ మల్లాల, రాంబాబు పర్వతనేని, దీపక్ కోడెల, కె సతీష్, శ్రీను దుడ్డి, సత్య పులగం నియమితులయ్యారు. మేనేజర్ను తొలగించిన అనసూయ. డైరెక్ట్ కాంటాక్ట్ అవ్వండి అంటూ పోస్ట్. ఇక తెలుగు ఫిల్మ్ జర్నలిస్ట్స్ అసోసియేషన్లో print, electronic, web, digital media సంస్థల్లో కలిపి మొత్తం రెండు వందల ఇరవై ఒకటి మంది సభ్యులు విధులు నిర్వహిస్తున్నారు. వీరికి ప్రతి ఏడాది Health insurance, Accidental policy ని అందిస్తోంది TFJA. అలాగే హెల్త్ క్యాంపులు, సంక్షేమ, సహాయ కార్యక్రమాలు కూడా నిర్వహిస్తోంది. ఇక కొత్తగా ఏర్పాటైన Y.J. Rambabu నాయకత్వంలోని కార్యవర్గం అసోసియేషన్ సభ్యుల కోసం Housing society, క్లబ్ హౌస్ వంటివి ఏర్పాటు చేయడానికి కృషి చేస్తామని తెలిపింది. Y.J. Rambabu నేతృత్వంలోని నూతన కార్యవర్గం జర్నలిస్టుల కోసం గృహ నిర్మాణ పథకాలు, క్లబ్ హౌస్ల ఏర్పాటుకు కృషి చేయనుంది. ఇది సినీ జర్నలిస్టుల భవిష్యత్తుకు శుభసూచకం.